Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే కనుక ఈరోజు మన వీడియో ఏంటంటే రేషన్ కార్డ్స్ కోసం అండి. రేషన్ కార్డ్స్ కొత్తవి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, పాత వాటి పరిస్థితి ఏంటి, అసలు కొత్త అప్లై చేసుకోవాలంటే ఏమేం కావాలి, అలాగే ఉన్న ఉన్న రేషన్ కార్డ్స్లోని ఎవరినైనా యాడ్ చేయాలన్నా డిలీట్ చేయాలన్నా ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎలా చేయాలి, వాటికి ఏమేం కావాలి, వీటన్నిటి గురించి ఈరోజు మనకి వీడియో ఉంటుందండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అయితే కనుక చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. So please subscribe my channel, Meeseva madam channel. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ వలన మేము ఇంకొన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురాగలుగుతాం అన్నమాట. అయితే కనుక ఈరోజు వీడియో ఏంటంటే రేషన్ కార్డ్స్ కోసం అండి. కొత్త రేషన్ కార్డ్స్ గురించి ప్లస్ పాత రేషన్ కార్డ్స్ గురించి, అలాగే రేషన్ కార్డ్స్ మీద మనకి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి, అలాగే మూడు వేల రూపాయలు కూడా ఇస్తామన్నారు. అంటే పదిహేను వందలు ప్లస్ మూడు వేలు నాలుగు వేల ఐదు వందలు ఎవరికి ఇస్తారు, ఎలా ఇస్తారు, ఏ పథకం ద్వారా వస్తుంది, వీటన్నిటి గురించి ఈరోజు తెలుసుకుందామండి. అయితే కనుక ఈ నెల పన్నెండో తారీఖున మనకి కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అవుతుందండి. అంటే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటగా ఏ ఏ ఫైల్ మీద సంతకం పెడతారు, ఏ పథకానికి ఇంపార్టెన్స్ ఇస్తారు, ఏ పథకాన్ని తర్వాత అమలు చేస్తారు, ఏ పథకాన్ని మొదట అమలు చేస్తారు, ఇలాంటివన్నీ పక్కన పెడితేనండి ఏ పథకానికైనా, ఏ స్కీమ్కైనా, ఏ పెన్షన్కైనా, ఏ రేషన్ తీసుకోవాలన్నా దేనికైనా కావాల్సింది రేషన్ కార్డు. అంటే మీకు ఏ గవర్నమెంట్ నుంచి ఏ పథకానికైనా సరే రేషన్ కార్డు ఉంటేనే అవుతుంది, రేషన్ కార్డు లేకపోతే అవ్వదన్నమాట అండి. సో మరి అలాంటి రేషన్ కార్డుకి కొత్తగా అప్లై చేసుకోవాలంటే కనుక జూలై ఒకటో తారీఖు నుంచి మీకు కొత్తగా అంటే కొత్తగా అంటే ఎవరంటే ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ అయ్యి ఉన్నారండి, అలాంటి వాళ్ళు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవాలంటే వాళ్ళు జూలై ఫస్ట్ నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని అయితే ఇస్తున్నారండి. అలాగే ఎవరైనా చనిపోయినట్లయితే రేషన్ కార్డులో ఉన్నవాళ్ళు, లేదా పిల్లల్ని యాడ్ చేయాలన్నా ఎడిట్ చేయాలన్నా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేయాలంటే కనుక మీరు జూలై ఒకటో తారీఖు నుంచి అప్లై చేసుకోవచ్చండి. అయితే కనుక కొత్తగా పెళ్ళైన వాళ్ళు అప్లై చేయాలంటే కనుక మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికేట్తో పాటు మీరు ఆధార్ కార్డు బయోమెట్రిక్స్ అయి ఉండాలి వైఫ్ అండ్ హస్బెండ్కి. అలాగే మీకు మీ తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉన్నట్లయితే కనుక మొదటగా దాన్ని డిలీట్ చేయించాల్సి ఉంటుందండి. ఆ తర్వాత మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేయాల్సి ఉంటుంది. మీరు మీ తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉండి ఇక్కడ కానీ మళ్ళీ కొత్త అప్లికేషన్ కానీ పెట్టారంటే కనుక మీకు రేషన్ కార్డు రాదన్నమాట అండి.
మరి పాత కార్డుల పరిస్థితి ఏంటి? పాత కార్డులు అంటే ఏంటండి, ఇది వరకు ఉన్నవన్నమాట. సో అవేంటంటే పాత కార్డ్స్ని మీకు యాడింగ్ చేయాలన్నా, లేకపోతే ఎవరైనా చనిపోయారనుకోండి వాళ్ళని తీసేయాలన్నా, లేదా పిల్లల్ని యాడ్ చేయాలనుకున్నా, కరెక్షన్ చేయాలనుకున్నా, ఇలా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ఏమైనా చేయాలనుకుంటే కనుక అది కూడా జూలై ఫస్ట్ నుంచి తీసుకొని వస్తామని, అంటే పెట్టుకోవడానికి అవకాశాన్ని ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. కానీ మీరెవరైనా సరే కొత్తగా చేసుకోవాలనుకున్నా, లేకపోతే పాత కార్డ్స్ని మనం యాడింగ్ చేయాలనుకున్నా సరే కంపల్సరీ కూడా ఆధార్ బయోమెట్రిక్ అయి ఉండాలన్నమాట అండి. ఆధార్ బయోమెట్రిక్ అవ్వకపోతే ఏది అవదండి. ఫైవ్ ఇయర్స్ దాటిన పిల్లలు, ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలు, పదిహేను సంవత్సరాలు దాటిన పిల్లలు, అలాగే ఆధార్ కార్డ్ చేయించుకొని పది సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు కూడా ఏ బయోమెట్రిక్ update చేయించలేదు. సో ఈ ముగ్గురు కూడా కంపల్సరీ కూడా ఆధార్ ఈకేవైసీ అంటే బయోమెట్రిక్ చేయించుకొని ఉండాలన్నమాట అండి. అలా చేయించుకొని ఉంటేనే మీరు యాడింగ్ కానీ, కరెక్షన్ కానీ, లేదా కొత్త రేషన్ కార్డు కానీ అప్లై చేయడానికి అర్హులు అవుతారన్నమాట. అవి ఏవి లేకపోతే కనుక అనర్హులుగా ఉండిపోతారన్నమాట. అలాగే పిల్లలకైతే కనుక ఆధార్తో పాటు డేట్ ఆఫ్ బర్త్ కూడా కంపల్సరీ ఉంచ ఉండాలన్నమాట అండి. పెళ్ళైన వాళ్ళకైతే, కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే మ్యారేజ్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు, అది పిల్లలకైతే కనుక డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట అండి. ఇంకానేంటంటే మీకు ఈ ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, అంటే యాడింగ్ లేదు, కరెక్షన్ లేదు, అంత సక్రమంగా ఉంది కార్డు, రేషన్ కార్డు. మరి ఆ కార్డ్స్ తీసేస్తారా? ఎప్పుడు కూడా రేషన్ కార్డుని తీసేయరండి. ఈ పాత కార్డ్స్ కొన్నాళ్ళు అలా కంటిన్యూ అవుతాయి. అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మళ్ళీ సర్వర్స్ అన్ని update అవుతాయి అన్నమాట అండి. update అవ్వడం వల్ల ఏంటంటే ఆ అంటే ఆ ఏ ప్రభుత్వం అయితే వస్తుందో ఆ ప్రభుత్వం తాలూకా మనకి సింబల్ కానీ లేకపోతే ఫోటోతో కానీ మళ్ళీ కార్డ్ ప్రింటింగ్ మనకి అందరికీ కూడా ఇష్యూ చేస్తారన్నమాట అండి. సో అప్పటి వరకు కూడా ఈ పాతవి నడుస్తూనే ఉంటాయి మనకి ఇచ్చే వరకు. కొంత టైం పడుతుందేమో కానీ ఈ కార్డులు తీసేసి వెంటనే ఇది ఆఫ్ చేసేసి అవి వచ్చే వరకు మనకి ఏమీ రాకుండా అలా మాత్రం ఎప్పుడూ ఉండదండి. కాకపోతే ఈ ప్రాసెస్ వెంట వెంటనే నెల రెండు నెలల్లో అంతా జరిగిపోతుంది. గతంలో ఇలాగే మనకి తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఈ టైప్ ఆఫ్ అంటే ఎల్లో కలర్ కార్డ్స్ రావడం అయితే జరిగిందండి. చాలా మంది దగ్గర కార్డ్స్ ఉండే ఉంటాయి. అలాగే మళ్ళీ మనకి కొత్త గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ వైట్ కార్డ్స్ రావడం అయితే జరిగింది. మరి ఇప్పుడు కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చింది కనుక ఎల్లో కలర్ కార్డ్స్ అయితే రావచ్చని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే కనుక ఆ పార్టీ సింబల్, ఆ పార్టీ నాయకుల గుర్తుతో మనకి వస్తాయన్నమాట అండి రేషన్ కార్డ్స్. అంతవరకు కూడా ఇవి నడుస్తూనే ఉంటాయి. కానీ ప్రాసెస్ అయితే మాట ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఆల్మోస్ట్ ఒక త్రీ డేస్ నుంచి కూడా అన్ని సర్వర్స్ ఆపేశారండి. పాత సర్వర్స్ అన్నీ కూడా update జరుగుతున్నాయి అన్నమాట. అలా update జరగడం వల్ల ఏంటంటే చాలా ఫాస్ట్గా కూడా ఈ పనులన్నీ కూడా జరిగిపోతాయండి. అప్పటి వరకు కూడా మనకు వచ్చేవి కానీ మనం చేసేవి కానీ ఏది ఆగదండి, అన్నీ నడుస్తూనే ఉంటాయి. అయితే update అవ్వడం కూడా మంచిదే అన్నమాట. ఎందుకంటే చాలామంది పాత కార్డులో ఉన్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి బయోమెట్రిక్ అలాంటివి అవ్వకపోయి ఉంటే కనుక మళ్ళీ అవి పెండింగ్లో చూపిస్తాయి అన్నమాట. అందుకే మీరు ముందు చేసుకుని ఉంచుకుంటే మంచిది అన్నమాట అండి.
ఇంకా ఏంటంటే మీకు రేషన్ కార్డు మీద మూడు వేలు పదిహేను వందలు ఇస్తానని అన్నారు కదండి. మూడు వేలు ఏంటంటే కనుక మీకు మీ రేషన్ కార్డులో ఎవరైనా డిగ్రీ చదివి నిరుద్యోగులుగా ఉన్నట్లయితే, అంటే ఉద్యోగం లేకుండా ఉన్నట్లయితే కనుక వాటి వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఇస్తామని ప్రకటించడం అయితే జరిగిందండి. అది కూడా రేషన్ కార్డులో ఉండాలి, రేషన్ కార్డులో పేరు ఉన్న వాళ్ళకి మాత్రమే. ఇంకా పదిహేను వందల మాటకు వస్తే కనుక రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ కార్డులో ఉన్న ఆడవాళ్ళకి పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఆడవాళ్ళందరికీ కూడా నెలకి పదిహేను వందల చొప్పున ఇస్తామని ఎంతమంది ఉంటే అంతమందికి మనకి చెప్పడం అయితే జరిగిందండి. అది మరి అందరికీ ఇస్తారా లేకపోతే రేషన్ కార్డులో కొంతమందికి ఇస్తారా ఏంటి అని అన్నది పథకం స్టార్ట్ అయితే కానీ మనకి తెలియదు మాట అండి. అప్లై అయితే అందరూ చేసుకుంటాము, మరి ఎవరికి ఎలిజిబిలిటీ ఇస్తారన్నది మనకి నెక్స్ట్ మళ్ళీ మనం చూడాల్సిందే. అలాగే మరి ఈ రేషన్ కార్డు ఇంత ఇంపార్టెంట్ అయిన రేషన్ కార్డ్ని జూలై నుంచి మీరు అప్లై చేసుకోవడానికి అయితే కనుక మీకు డేట్ అయితే ఇస్తున్నారండి. అలాగే కరెక్షన్స్, యాడింగ్స్, తర్వాత డిలీట్ ఇలాంటివి కూడా మీరు చేసుకోవచ్చు. చాలామందికి పెండింగ్లో ఉన్నారు కదండి, అంటే చేసుకో లాస్ట్ టైం పెట్టి అవి పెండింగ్లో ఉన్న వాళ్ళు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట రేషన్ కార్డు. అలాగే మనకి కొత్త రేషన్ కార్డులు కూడా ఇష్యూ జరుగుతుందండి త్వరలోనే, ఎందుకంటే రేషన్ కార్డులు తొందరగా చేసేస్తారన్నమాట. మనకి పథకాలన్నీ కూడా దాని మీద డిపెండ్ అయి ఉన్నాయి కదండి. సో కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోండి. చెప్పాను కదండి మీకు కావాల్సినవి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే మ్యారేజ్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు, అలాగే వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ అడ్రస్ ప్రూఫ్ అది. అలాగే పిల్లల్ని యాడ్ చేయాలంటే కనుక డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే మీరు ఏ కరెక్షన్ పెడితే ఆ కరెక్షన్ సంబంధించిన సర్టిఫికేట్ని మీరు ఇష్యూ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. సో మరి ఇదండి రేషన్ కార్డు కోసం. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే ఏ పథకమైనా, ఏ పెన్షన్ అయినా, ఏ స్కీమ్ అయినా సరే. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి, మరికొన్ని విషయాలతో మరికొన్ని అప్డేట్స్తోని మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.